హలో, ఈరోజు మనం మంచి స్వీట్ చేస్తున్నాం. సింపుల్ స్వీట్ ఇంట్లో చేసుకోవచ్చు. అది గోధుమ పిండితో లడ్డు చేస్తున్నామండి. దివాళికి మనం ఎక్కువ స్వీట్స్ చేస్తాం కదా, దివాళీ సిరీస్ అనుకోండి. రండి చూపిస్తాం. ఫస్ట్ ఏంటి అంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీన్ని బౌల్లో వేసేస్తున్నా చూడండి. దీంట్లో కొద్దిగా ఉప్పు, చిటికెడు ఉప్పు వేయండి. అలాగే 2 టీ స్పూన్ల నెయ్యి వేసి మంచి పిండిలో మిక్స్ చేసేయండి. ఇలా నెయ్యిని క్రంబుల్ చేయడం అంటాం కదా, అలా మిక్స్ చేసేయండి. నెయ్యి మటుకి మంచి ప్యూర్ గీ ఉండాలి. కలుపుతుంటేనే మనకి గుమగుమలాడిపోతుంది అసలు. ఇలా నెయ్యి అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా నీళ్ళు చల్లుకోండి. ఇలా పొడి పొడిగా ఉండాలి పిండి, ఎక్కువ నీళ్ళు ఉండకూడదు. అంతే, ఇంతకన్నా ఎక్కువ నీళ్ళు పోయకూడదు. పిండి రెడీ అయిపోయింది. మొత్తం ఇలా చేసేసుకోండి, క్రంబుల్ క్రంబుల్ ఉండాలి. పిండి రెడీ అయింది. రండి చూపిస్తాను నెక్స్ట్ ఏం చేయాలో. పొయ్యి మీద ఆల్రెడీ నూనె వేడిగా ఉంది. మనం తయారు చేసుకున్న పిండి చూడండి నా చేతిలో ఉంది. దీన్ని ఇలా ముద్దలు ముద్దలుగా నొక్కుకొని ఇందులో వేయండి. మంచి గోధుమ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మొత్తం పిండి విడివిడిగా కాదు, ఇలా ముద్దలు ముద్దలుగా వేయాలి. ఇప్పుడు వీటిని చిన్న మంటలో మెల్లిగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఇలా మిక్స్ చేయండి. విరుగుతుంది, ఏం టెన్షన్ లేదు. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు చిన్న మంటలో ఫ్రై చేయండి. ఇలా మనకి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసేసి ఇక్కడ చూడండి, డైరెక్ట్గా నేను జాలిలో వేసేస్తున్నా. కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి. ఇదే వేడి నూనెలో జీడిపప్పు, బాదం కూడా వేసేస్తున్నా. అవి మెల్లిగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల మనకి ఇంకొక చిన్న పని ఉంది, చేద్దాం. ఇప్పుడు గోధుమ పిండి ఎంత తీసుకున్నామో అంతకన్నా కొంచెం తక్కువ చక్కెర తీసుకొని ఒకసారి మిక్సీ జార్లో వేసి దీన్ని ఒక్కసారి ఫస్ట్ మిక్సీ పడదాం. అంతే. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ పిండి చూరా ఉంది కదా, ఈ చూరాని ఇందులో వేసేయాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు వేయాలి. ఇప్పుడు దీన్ని మెల్లిగా మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్స్ చేసి మంచి మిక్సీ పట్టడమే. అలాగే ఈలోపు డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఫ్రై చేయడానికి వేసాం కదా, వీటిని కూడా ఆయిల్లో ఇలా తీసేస్తే చక్కగా ఫ్రై అయిపోయాయి ఇవన్నీ. దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి వేసేసుకోవడమే. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులోనే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. అలాగే కాస్త యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం ఆల్ టుగెదర్ మిక్స్ చేయండి. ఇప్పుడు కొద్దిగా వేడి వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డు చుట్టేసుకోవాలి. పైన బాదం వచ్చేలాగా పెడితే చూడ్డానికి బాగుంటుంది. బాదంని మీరు కావాలి అంటే నెయ్యిలో సపరేట్గా ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, ఆయిల్లో వద్దు అనుకుంటే. నేను ఆయిల్ వేడిగా ఉంది కదా అని వేసేసాను. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకోవడమే. చాలా సింపుల్ కదండి. మీరు బయట చూస్తూ ఉంటారు, కమర్షియల్గా కూడా ఇలాంటి లడ్డూలు అమ్ముతుంటారు, కానీ మనకి తెలీదు ఎలా చేస్తారో. సో హ్యాపీగా ఇలా ఇంట్లో దివాళికి చేసేసుకోండి. కానీ కాస్త వేడిగా ఉన్నప్పుడే లడ్డు చుట్టాలి, లేకపోతే రాదు. నాకైతే చాలా కాలుతుంది, వేడిగా ఉంది, బట్ చుట్టేస్తుంది. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకోవడమే. యాక్చువల్లీ చేసినవన్నీ ఒక 10-12 అయ్యాయి, బట్ చేస్తూ చేస్తూ ఇంట్లో వాళ్ళు అన్నీ తినేశారండి. సో ఇప్పుడు మన చేతిలో ఇక్కడ 5, ఇంకొకటి ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటాయి, నమ్మండి, ఫాలో అయిపోండి. Thank you. Happy Diwali. Bye.